హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పది వెల్లుల్లి రేకలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. కొద్దిగా చిటికెడంత పసుపుని వేసుకోండి. కొద్దిగా కారం వేసుకోండి. తగినంత ఉప్పుని వేసుకోండి, సాల్ట్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. కలపకుండా మనం కోడిగుడ్లు అనేది వేసుకుంటే కనుక సరిగ్గా కలవదండి. అందుకని ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఒక రెండు కోడిగుడ్లను కొట్టుకుని అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోండి. సాల్ట్ అనేది ఉంటుంది కదండి, సాల్ట్ కరిగే వరకు బాగా కలుపుకోండి. ఉప్పు కారం ఇవన్నీ కూడా మనకి ఈ కోడిగుడ్లు అనేది కలవాలండి. అలా అయితే మనకి బాగుంటుంది. ఇలా బాగా కలిసిన తర్వాత ఇలా నాలుగు బ్రెడ్లను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకుని ఒక డబ్బా మూత ఉంటుంది కదండి, ఆ మూతతో నొక్కితే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి బ్రెడ్ అనేది దీంతో పాటు వస్తుందండి. తర్వాత మనం బ్రెడ్ ఆమ్లెట్ అనేది వేసుకోవచ్చు. ఇలా వేయడం ఎంతో ఈజీ అండి, కానీ టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు ఇలా చేసి పెట్టారంటే హడావుడి లేకుండా తినేస్తారు. ఇలా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నేను నెయ్యి నెయ్యి వేసుకుని ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ని వేసుకుని తర్వాత అందులో మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఆమ్లెట్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. తర్వాత మనం ముందు తీసుకున్న ఆ బ్రెడ్ ముక్కను కూడా పెట్టేసుకుని తర్వాత పైన కూడా కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని రెండో వైపును కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని వేగేటట్టు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోండి. రెండు వైపులా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలి ఉన్న ఆమ్లెట్ను కూడా ముందు ఎలా అయితే వేసుకున్నామో అలాగే దీన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్నారంటే అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. స్కూల్కి వెళ్ళే ముందు ఇలా చేసి పెట్టారంటే ఏ హడావుడి లేకుండా టిఫిన్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి రోజు కోడిగుడ్డు పెట్టడం కూడా చాలా మంచిది కాబట్టి రోజు ఆమ్లెట్ వేసి పెడితే తినరు కాబట్టి ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.